News N T N S channel. Breaking news. News N T N S channel. ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే ఛానల్. నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ మండల్ మల్కాపూర్ అక్రమంగా మైనింగ్. వందల ట్రీప్పలు పదుల జెసిబీలతో విచ్చల విడిగా మొరము తవ్వకాలు చేస్తున్న పట్టించుకొని అధికారులు. అక్రమ మోరం తెస్తున్నారు అని ఫిర్యాదులు చేస్తున్నా అధికారులు మామూళ్ల మత్తులో తుగుతున్నారు. మోరం విచ్చలవిడిగా నిజామాబాద్ నగరానికి తరలిస్తూ కొండల్ని కొల్లగొడుతున్నారు. కోస మెరుపు ఏంటంటే నిజామాబాద్ కొత్త కలెక్టరేట్ పక్కనుండే మోరం టిప్పర్ వేగంగా వెళుతున్న పట్టించుకొని అధికారులు చోద్యం చూస్తున్నారని. ఇక్కడ అధికారుల కలెక్టరేట్కు చెందిన కొందరు ప్రతి ట్రిప్పులకు ఇంత అని వసూలు చేస్తున్న విషయానికిలో తేడాలు రావడంతో అధికారుల లంచగొండి వ్యవహారం వెలుగులోకి వచ్చిన సంగతి ఇప్పుడు కలెక్టరేట్లో అధికారి ఏండ్లు నుండి చక్రం తిప్పుతూ ముడుపులు తీసుకుని అధికారిపై చర్య తీసుకోవాలని ఇచ్చిన ఫిర్యాదులు చెత్త బుట్టలో వేస్తున్నారు. ప్రజలే ప్రజావాణిలో ఫిర్యాదు ఇచ్చిన పట్టించుకునే నాథుడు కరువయ్యాడు.